హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. మనీ మంత్ర పుస్తకం చదవగానే ఎన్నో సంవత్సరాల నుండి నాలో ఉన్న అనేక సందేహాలు తొలగించిపోయాయి. మీ కూడా ఇలాంటి జీవితం మీకు ధనవంతుడిగా ఉండాలని ఆశ గనక ఉంటే ఒక్కసారైనా మీరు పూర్తిగా వినండి ఈ స్టోరీ. ఊహించని అద్భుతమైన మార్పులను నేను గమనించాను, ఆచరించాను, అనుభవించాను. నా మనోఫలకంపై తిలకించి ఎన్నో విజయాలను సాధించాను. మీరు కూడా సాధించాలి, అదే నా ఉద్దేశం. కష్టాలు కడలిలో బ్రతుకుతున్న జనాన్ని ఐశ్వర్యవంతంగా, ఆనందంగా, ఆహ్లాదకంగా, అద్భుతంగా జీవించడానికి మార్గం చూపే చక్కని నిఘంటువు వంటిది ఈ మణిమంత్రక పుస్తకం అంటే స్టోరీ. ప్రజలను ఆయురారోగ్యాలతోనూ, సుఖ సంతోషాలతో, సిరి సంపాదలతో అనుసంధాన పరిచేలా చేస్తున్న ఈ మణిమంత్ర స్టోరీ నా జీవితానికి మార్గదర్శకం అయ్యింది. సమస్త ప్రజానికానికి ఈ స్టోరీ ఉపయోగకరం. నేటి నుంచి ప్రతి ఇంట ప్రతి ఒక్కరి చేతిలో ఉండదగిన అద్భుతమైన పాఠనీయ గ్రంథం. అనంత కృష్ణస్వామి గారి వ్రాసిన ఈ పుస్తకంలో విషయాన్ని నేర్పుకొని ఆచరించి అనుభూతి చెంది ఫలితాన్ని పొందుదాం. నాకు ఇంత అద్భుతమైన విజ్ఞానాన్ని అందించే నేను సమాజంలో ఈ ఉన్నతంగా, ఐశ్వర్యవంతంగా, ఆనందంగా జీవించడానికి మార్గం చూపించి ఈ అనంత విశ్వానికి పరిచయం చేసి ఈ అనంత విశ్వంలో నా జీవితాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దిన గురువు గారు శ్రీ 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 అనంత కృష్ణ స్వామి గారికి పాదాభివందనం, విశ్వానికి కృతజ్ఞతలు. కేవలం మీరు చేసే పని ఒక్కటే, మెడిటేషన్ చేయండి, మీకు అనుకున్న కోరికలను గుర్తు చేసుకోండి. ప్రతిరోజు మీకు ఏం కావాలనేది ఒక్కసారైనా మీరు దాన్ని గుర్తు చేసుకొని విశ్వానికి చెప్పాలి. అంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏదైతే ఉంటుందో దాన్ని గుర్తు చేయండి, నాకు ఇది కావాలి అన్నప్పుడు. ఒక్కరోజు డైలీ ఇది చేసినప్పుడు మీకు అరే ఇది కోరుకుంటున్నాడు కదా ఇద్దాంలే అనుకొని అది కరుణించి నీకు ఇస్తుంది. ఎక్కడ కూడా మొహమాటం వద్దు అడగడానికి, నీకేం కావాలని అది అడగండి. ఇది అంతా నీకు స్టోరీ తెలవాలి అంటే మీరు స్టార్టింగ్ నుంచి వీడియోలు చూడాలి, అప్పుడే మీకు ఏదైనా అర్థమవుతుంది. ఏదో ఇప్పుడు మధ్యలో చూసినప్పుడు మధ్యలోనే నీకు సగం సగం అర్థమైపోతుంది. ఇది నిజమా కాదా అనేది కన్ఫ్యూజన్లో ఉంటారు మీరు. ఏ వ్యక్తి అయినా సరే ప్రతి ఒక్కరికి అవుతుందా లేదా అని పక్కన పెడితే నీ జీవితం మారిపోవాలి అంటే చేసి చూడండి. మారిపోతే కంటిన్యూ చేయండి, మారకుంటే వదిలేసేయండి, అంతే. ప్రతి విషయంలో ప్రతి దాంట్లో ప్రతి ఒక్కరికి మంచిగా అవుతుందని నేను చెప్పట్లేదు. ఎంతో కొంత కొందరికి మాత్రమే మంచి జరుగుతుంది. అది మీ నమ్మకంతో కరెక్ట్గా చేస్తే, మీరు అన్నీ కరెక్ట్గా చేసినా అన్నీ యూనివర్స్ని నమ్మినా if subject follow అయినా కూడా మీరు సక్సెస్ అవ్వట్లేదు అంటే ఈ సబ్జెక్ట్ వదిలేసి ఇంకా వేరే సబ్జెక్ట్ వెళ్ళిపోండి. ఎందుకంటే సక్సెస్ రానప్పుడు అది మీ దురదృష్టం, అప్పుడు మీరు వదిలేయాలి, టైం వేస్ట్ చేసుకునవద్దు. అర్థమయ్యిందా? మీరు చేసే పనిని నీకు తప్ప ఎవ్వరికీ తెలియకూడదు. ఎందుకంటే తెలిసినప్పుడు నీకు పిచ్చోలుగా చూస్తారు కాబట్టి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you so much.